ఫ్యాక్షన్ రాజకీయాలు స్టార్ట్ అయ్యాయా? తెలంగాణలో హత్య రాజకీయాలు స్టార్ట్ అయ్యాయా? కాంగ్రెస్ పార్టీ హత్యల్ని ప్రోత్సహిస్తోందా? జూపల్లి ప్రోద్బలం లేకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకుడు శ్రీధర్ రెడ్డి హత్య జరిగిందా అన్నది బీఆర్ఎస్ పార్టీ నాయకులు అడుగుతున్నటువంటి ప్రశ్న. దీనికి సమాధానం తెలంగాణ ప్రజలకు కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇది రాజకీయ రంగు పులుముకుంటుంది రోజు రోజుకు. ఏం చెప్తారు?
సార్, నేను ప్రేక్షకులందరూ గుడ్ మార్నింగ్ మీకు. సార్, నేను అనేది ఏంటంటే ఇప్పుడు ktr గారు జూపల్లి గారి మీద వ్యాఖ్యలు చేయడము రాజకీయాలు, మరి గతంలో టిఆర్ఎస్ పార్టీలో ఉన్న జూపల్లి గారి గురించి తనకు కూడా తెలియాలి. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిచిన తర్వాత ఇలా జూపల్లి గారి మీద ఇప్పుడు అబండాలు మోపడము ఇవన్నీ చేయడం అనేది మనం ఎందుకంటే రుజువు లేనిది ఏది కూడా చేయడానికి అవకాశం ఉండదు. మనకి ఏదైనా కేసు నడిచేటప్పుడు కానివ్వండి, ఏదైనా జరిగినప్పుడు కానివ్వండి, కానీ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఒక రాజకీయాన్ని ఎదుర్కోలేక ఇప్పుడు వ్యాక్షనిజం కానివ్వండి, ఏదైనా డెవలప్మెంట్ గురించి ఆలోచించకుండా ఏదో ఒక రకంగా ప్రజలలో భయభ్రాంతులను చేయాలి, అంతే టార్గెట్ తప్ప అధికారం కోల్పోయిన ఒక 3 నెలలు 4 నెలలకు కూడా వాళ్ళకు ఉండలేకపోతున్నారు. అంటే దాన్ని మీరు అర్థం చేసుకోవాలి.
అంటే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీకి ఏమవసరం?
ఎందుకంటే తెలంగాణలో
భయభ్రాంతులకు గురి చేయాల్సినటువంటి టీఆర్ఎస్ పార్టీకి ఏమవసరం?
సార్ ఇప్పుడు ఏదో ఒకటి సృష్టి సార్, ఇప్పుడు ఏదో ఒకటి సృష్టించాలి దాన్ని.
చనిపోయింది, హత్య గావించబడ్డది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కదా. సో వాళ్ళ మనిషి చనిపోతే వాళ్ళు ఎందుకు భయానికి గురి చేయాల్సినటువంటి అవసరం వస్తుంది?
సార్ మీరు ఒకటి అర్థం చేసుకోండి. మేము అనేది ఏంటంటే టు బి ఫ్రాంక్ ఉండాలి. ఏదైనా ఉట్టిగానే వ్యాఖ్యలు చేయడము అది కాదు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎన్ని తప్పులు చేసింది, తెలంగాణ ప్రజలు క్షమించలేనన్ని తప్పులు చేసి ప్రజలలో తిరుగుతుంది అంటే ఈ రోజు వాళ్ళకు ఉండాలండి, వాళ్ళకు ఉండాలి. ఇప్పుడు ఈ రోజు అసలు కాంగ్రెస్ పార్టీ ఇట్లాంటి హత్యలను, ఇట్లాంటి దాడులను ఎప్పుడైనా ఎంకరేజ్ చేస్తుందా? ఇన్ని సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎందుకు చేస్తుంది? ఒక వ్యక్తిని ఒక వ్యక్తిగతంగా మాట్లాడండి, కానీ కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం ఆలోచిస్తుంది, ప్రజలకు బీద వాళ్ళ గురించి, బడిల వర్గాల వాళ్ళ గురించి, ప్రజల కోసము ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. ఇప్పుడు వర్షాలు వచ్చే టైం అయింది, ధాన్యం గురించి ప్రజలల్లో అది మనం ఇంకా మనము నిరుద్యోగ సమస్య ఉంది, ఇవన్నీ ఉన్నాయి. మనకు ప్రజలు 4-5 సంవత్సరాలు టైం ఇచ్చిర్రు, ఆ లోపల మనం చేయాలనే ఆలోచన మేముంటే వీళ్ళకేం పని లేక వీళ్ళకి చెప్తున్నాను కదండి. వాళ్ళకి ఇప్పుడు సిరిసిల్ల నుంచి ktr గారిని గెలిపించిర్రు, అక్కడ ప్రజలను గాలికి వదిలేసిండు. ప్రజలకి వెళ్ళాలి, అవకాశం ఇచ్చిండ్రు. ఎలక్షన్స్ వరకే ఏదైనా ఉండాలి. ఎలక్షన్ల తర్వాత గెలిచిన తర్వాత అన్ని పార్టీలు అందరం కలిసి ముందుకెళ్తేనే బాగుంటది. దీనివల్ల ఈసారి ఇప్పుడు దీనివల్ల ప్రజలకు ఏమన్నా లాభం ఉందా? మీరు ఒకసారి ఆలోచించండి. ఈ రాజకీయాలను ఇవి ఏ జరిగినా అంటే ఏ జరిగినా కూడా కాంగ్రెస్ పార్టీ అంటే అది ఎట్లా ఉంటది చెప్పండి? ప్రజలకు అందరు ఈ ఫ్యాక్షనిజం అనేది తెలంగాణలో ఉండదు సార్, మీరు అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోవాలి, మేమందరం తెలంగాణ ప్రజలు కూడా అర్థం చేసుకుంటాం.
బట్ ఉండదు, మీరు అన్నట్టు తెలంగాణలో ఆ సాంప్రదాయం లేదు. బట్ ఇప్పుడు కొత్తగా మొదలు పెడుతున్నారా? ఫ్యాక్షన్ని దింపుతున్నారా?
సార్ ఇప్పుడు సార్ అంత టైం ఎవరు సార్ సార్
రాయలసీమ కల్చర్ని తెలంగాణలో మొదలు పెడుతున్నారా అన్నది టీఆర్ఎస్ పార్టీ నాయకుల మాట.
సార్ సార్ అంత టైము అంత అవసరము కాంగ్రెస్ పార్టీకి లేదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అలాంటి సాంప్రదాయము కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడూ లేదు. మీరు అర్థం చేసుకోవాలి, తెలంగాణ ప్రజలు కూడా ఏదో ఇవాళ దాన్ని టాపిక్ డైవర్ట్ చేసి ఎంతసేపటికి కాంగ్రెస్ నాయకులను బ్లేమ్ చేయాలి, కాంగ్రెస్ వాళ్ళని రోడ్డు మీదకి తీసుకురా, వాళ్ళ దాంట్లో దాడులు చేసిరు, వాళ్ళ దాంట్లో మర్డర్లు చేసిరు, ఎంతో మంది ఎన్నో రకాలుగా ఉన్నాయి. ఇవన్నీ తెలియదా అంటే గత చరిత్ర తెలియదా? అది ప్రజలకు ఉపయోగపడే వ్యక్తి విషయాలు కాదు. ప్రజలలోకి రండి, మీరు ఇచ్చిన హామీలను అడగండి, మేము తప్పకుండా నెరవేరుస్తాం. ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత మేము ఇచ్చిన హామీలు ఎట్లా నెరవేర్చాలని ఆలోచన మేముంటే, వీళ్ళేమో ఎంతసేపటికి ఏదో ఒకటి చేయాలి, భూతద్దంలో పెట్టి చూపియాలి. జూపల్లి గారి గురించి మాట్లాడుతున్నారంటే మరి గతంలో 10 సంవత్సరాలు వాళ్ళకున్నారు, గతంలో కూడా మీరు చూసిరు కదా సార్, పార్టీలో ఉన్నా కూడా ఆయన పట్టించుకోకుండా అది చేసి కక్ష సాధింపు చర్యలో భాగమని అనుకోవాలి. అక్కడ ఉన్న ప్రజలు అనుకుంటారు, తెలంగాణ ప్రజలు అనుకుంటారు. నిజంగా ఆయన ఎవరన్నా నోరు వారేసుకుంటాడా? చూడండి మీరు ఆయన మాట్లాడే విధానం ఎప్పుడన్నా మనం చూసినామా? ఎప్పుడన్నా ఆయన రాజకీయంగా కానివ్వండి ఏ వ్యక్తులను కానీ మనసును ఒప్పించే విధంగా మాట్లాడతాడా?
Right
మనం ఎన్నోసార్లు చూసినాం. ఒక వ్యక్తి నిజంగా ఆయనకు నోరు దురుసు అనేది ఉండదు. ఆయన ఏదున్నా సామ్యంగా ప్రజలలో పోతారు. ఇండిపెండెంట్ గా నిలబడ్డా ఎంతో మంది నిలబెట్టిండ్రు. అప్పుడు మీరు చూసిండ్రు కదా సార్ ఎలక్షన్స్ అప్పుడు ఆయన తరపున నిలబెడితే ఎంతమంది గెలిచిరు. నిజంగా అంత ప్రజల మద్దతు లేకుంటే, ఆయన మీద మంచి అభిప్రాయం లేకుంటే, ఆ కాంగ్రెస్ అది బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఇండిపెండెంట్ గా నిలబడిన క్యాండిడేట్స్ అందరు గెలిచిండ్రంటే మనం అక్కడ అర్థం చేసుకోవాల్సిన అంశం ఉంది. జూపల్లి మరి మీద నేర చరిత్ర ఉందా లేకపోతే ఇంకేదన్నా ఉందా అనేది మీరు మనము ఒకసారి మనము బ్యాక్ అంటే వాళ్ళది కూడా చూసుకోవాలి, గతంలో నేర చరిత్ర ఉందా లేదా.
right, one second, I'll come back to you.
ఇంకే గాని ఒక్కటి సార్, వాళ్ళ ఆనంద్ ఎవరికి చెప్పండి, ఇష్టానుసారంగా మాట్లాడతారు, వాళ్ళకి నోరుకి ఎంత వస్తే అంత మాట్లాడతారు. వాళ్ళ ఇలా చెల్లె ఢిల్లీ చెల్లి చెల్లె తిహార్ జైల్లో ఉంది.
అంటే ఎంత మీరు అన్నట్టు ఎంత వస్తే అది ఒక సందర్భం మీద కానీ ఒక అంశం మీద, రాజకీయ అంశం మీద ఎంత వస్తే అంత మాట్లాడడం వేరు. బట్ ఒక మనిషి ప్రాణాల మీద మాట్లాడుతున్నారంటే దానికి మీరు అది ఆ క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మీరంటే మీరు కాదు, ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో హత్యా రాజకీయాలు లేవు అంటూ కూడా ఒక ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
తప్ప తప్ప.
ఎందుకంటే చనిపోయింది ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకుడు, అండ్ మామూలుగా చనిపోయింది కాదు, it's a murder, అది క్లియర్గా కనిపిస్తోంది. అది ఒక ఎమ్మెల్యే నియోజకవర్గం, అది ఎమ్మెల్యే నియోజకవర్గం, అక్కడ మంత్రి ఆయన. సో ఖచ్చితంగా దీనిపైన ఆరోపణలకు రెస్పాండ్ కావాల్సినటువంటి అవసరం ఉంది ప్రతిపక్షాలు మాట్లాడుతున్నట్టు.